ఎవరికి అని అంటే తన దాసులకు, అనగా యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దాసులకు ప్రకటన గ్రంథము అనుగ్రహించబడినది. ప్రకటన గ్రంథం ఎవరికి అని అంటే తన దాసులకు. తన అనగా యేసుక్రీస్తు వారికి. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఎవరైతే దాసులుగా ఉన్నారో, ఎవరైతే దాసురాండ్రగా ఉన్నారో వారికి ఈ గ్రంథాన్ని దేవుడు తెలియచేయటానికి ఇష్టపడ్డారు. ప్రియులారా, ఎవరి దాసులు? క్రొత్త నిబంధన గ్రంథములో నూట పదకొండు మంది వారికి లేదా నూట పదకొండు సార్లు దాసులు అని లిఖించబడింది. ప్రియులారా, ఒక ప్రకటన గ్రంథములోనే పద్నాలుగు సార్లు దాసులంటే ఎవరో వివరించడం జరిగింది. ఈ రాత్రి నీవు నేను ఎవరికి దాసులము అర్థం చేసుకుంటే మనం ఆశీర్వదించబడతాం. ప్రియులారా, ఎక్స్టర్నల్లీ లేదా బాహ్యముగా మనము ఒకవేళ దేవునికి దాసులముగా, దేవునికి దాసురాండ్రముగా, దేవునికి కుమారులముగా, దేవునికి కుమార్తెలముగా మనుషులకు అనిపించవచ్చేమో గాని ఇంటర్నల్లీ ఆంతరంగికముగా దేవునికి ఫలాని వ్యక్తి నా కుమారుడే, ఫలాని వ్యక్తి నా కుమార్తె, ఫలాని వ్యక్తి నా దాసుడే, ఫలాని వ్యక్తి నా దాసురాలే, భళా నమ్మకమైన మంచి దాసుడా, భళా నమ్మకమైన మంచి దాసురాలా అని దేవుని చేత పిలవబడగలిగిన పరిస్థితి నీకుంటే ఈ రాత్రి సందేశం నీకే. ఈ రాత్రి సందేశం నీకే. ఈ గ్రంథం నీకు నాకే. ఈ మొదటి దినముననే నీవెవరవో నీకు అర్థం చేసుకోగలిగితే దేవుని యొక్క ఆశీర్వాదములు ప్రభు మనకి సమృద్ధిగా ఇస్తారు. ప్రియులారా, ఎవరి దాసులు? ప్రభువు యొక్క వాక్య భాగములో నుండి ఇది తొలి దినము గనుక త్వరగా ముగించాలి, తొలి దినము గనుక తక్కువగా చెప్పాలి, తొలి దినము గనుక మిమ్మల్ని ఎంతో గారాబాలు చేయిస్తేనే గాని మలి దినం మరలా మీరు రా కదండి.
అయితే నా వెర్షన్ కూడా చెప్తాను వినండి. అయ్యగారు ఇప్పుడు మోహన్ గారి యొక్క కుటుంబంలో, వారి కుటుంబంలో భోజనం పెట్టించారు. నూతంగి మోహన్ గారు వారి దేని కుటుంబం చక్కటి ఏర్పాట్లు చేశారు. ముందు పెట్టింది ఎక్కువ ఉంటుందా, తర్వాత పెట్టింది ఎక్కువ ఉంటుందా? అంతే కదండి. ముందు పెట్టిన భోజనం ఎక్కువ ఉంటుందా, తర్వాత కొంచెం వేసుకోండి అన్నది ఎక్కువ ఉంటుందా? రైట్. ఇది మొదటి దినము కనుక నేను ప్రభు వాతావరణాన్ని ఎందుకు కాపాడో అది తర్వాత మీకు అర్థమవుద్దండి. చాలా సంతోషం ప్రియులారా. ఆదికాండ గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ఎవరి దాసులు? ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చదవండి అమ్మ. ఆయ్ యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడయున్నాను గనుక భయపడకుము, నా దాసుడైన అబ్రహామును బట్టి. అందరూ చప్పట్లు కొట్టండి ప్రియులారా. దేవుడే స్వయంగా సెలవిస్తున్న మాట ఏమిటి అంటే, నా దాసుడైన అబ్రహామును బట్టి నేను నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాను. మనందరము ఎంత క్షేమముగా సంతోషంగా ఉన్నాము అంటే దేవుడు తన దాసుని బట్టి మనందరినీ కూడా క్షేమముగా ఉంచుతూ ఉన్నారు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడే సెలవిస్తూ ఉన్నాడు, నా దాసును బట్టి నేను ఆశీర్వదిస్తూ ఉన్నాను. దేవుని దాసులు ప్రార్థించుటలో, ప్రకటించుటలో, ప్రయాసపడుటలో ప్రియులారా, మీ కొరకు దేవుని సన్నిధిలో చేస్తున్నటువంటి విజ్ఞాపన ప్రార్థనను బట్టి, దేవుని యొక్క సంఘాన్ని, దేవుని యొక్క దాసుని బట్టి దేవుడు సంఘమును ఆశీర్వదిస్తానని సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. హల్లెలూయా. అక్కడ ఉంది కదండి, ఎవరిని బట్టి ఆశీర్వాదం అండి? అండర్లైన్ వేయండి.
ఎవరిని బట్టి? అబ్రహామును బట్టి. తన యొక్క కుమారుడైనటువంటి ఇస్సాకు, తన యొక్క మనవడైనటువంటి యాకోబు, వీరందరికీ ఆశీర్వాదానికి గల కారణం ఏంటంటే అబ్రహాము. నీ జీవితంలో దేవుని దాసుని బట్టి మనకు దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటుంది ప్రియులారా. నీ జీవితంలో నువ్వు ఆశీర్వదించబడాలి అంటే దేవుని యొక్క దాసుని బట్టి. రెండవ మాట, అబ్రహామును దేవుడే నా దాసుడు, నా దాసుడగు అబ్రహాము అని ఉంది ప్రియులారా. అబ్రహామును దేవుడే అంటూ ఉన్నారు, నా దాసుడు అని. ఎందుచేత అబ్రహామును దేవుడు తన దాసునిగా అంగీకరించాడు అంటే అబ్రహాము యొక్క విశ్వాసమును బట్టి. ఆమేన్. అంటే దాసులైనటువంటి వారు, ప్రకటన గ్రంథములో యేసు క్రీస్తు తన దాసులకు కనుపరుచుటకు, అంటే యేసు ప్రభుల వారి యొక్క దాసులు అంటే యెహోవా చెబుతున్న మాట నా దాసుడగు అంటే, ఇక్కడ యేసు క్రీస్తు ప్రభుల వారు నా దాసులకు, తన దాసులకు అని అంటే వారికి ఏముండాలి అంటే విశ్వాసం ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. యేసు క్రీస్తు తన దాసులకు అంటే యేసు క్రీస్తు నందు విశ్వాసముంచిన వారు. ఎంత విశ్వాసం అని అంటే మనము చూస్తూ ఉన్నాం అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని. ఎంత విశ్వాసం? విశ్వాసులకు తండ్రి. ఓకే, ఎంత విశ్వాసం అండి? ఎంత విశ్వాసం అంటే, అబ్రహామా నీకు ఒక్కడై ఉన్నటువంటి నీ ప్రియకుమారుడైనటువంటి ఏకైక కుమారుడైనటువంటి ఇస్సాకును నాకు బలిగా ఇవ్వండి అని అంటే, చిత్తము ప్రభు అన్నాడో, అలాగెలా కుదురుతుంది ప్రభు అన్నాడా? రెండో మాట, మా ఆవిడ గారిని అడిగి చెప్తాను ప్రభువా, మా ఆయన గారిని అడిగి చెప్తాను ప్రభువా, లేదా మా పిల్లల్ని అడిగి చెప్తాను ప్రభువా. Nowadays all our families are really interdependent. అడిగి చెప్తాం ఏదైనా సరే. అంటే అక్కడ ఏదో డామినేషన్ ఉంటుంది, మామూలుగా స్త్రీయో పురుషులో ఉంటుంది, లేదా ఇద్దరు కూడబలకుండా మొత్తం అది అడిగి చెప్పడం. కానీ దేవుని విషయం కాడికి వచ్చేటప్పటికి చిత్తము ప్రభువా, what ever you said, నువ్వేం చెబుతున్నావో అది నేను చేస్తాను ప్రభువా, అంతేగా.
దేవుడే యజమానుడు, అబ్రహాము దాసుడు. దేవుడు ఏది చెబితే దాసుడది చేయటం అంతే. అందుకని దేవుడు అంటూ ఉన్నారు, నా దాసుడగు అబ్రహాము. విశ్వాసం, ఎంత విశ్వాసం అంటే దేవుడు అడిగితే, దేవుడు చెబితే అది చేయటం అండి, అంతేకా. తన హృదయములో ఉన్నటువంటి విషయాన్ని హెబ్రీయులకు వ్రాసిన పత్రికలో చెప్పాడు. నా కుమారుని దేవుడు అడుగుతున్నాడు, కానీ నా కుమారుని నా దేవునికి ఇచ్చినప్పుడు మృతులను సహితము దేవుడు లేపుటకు శక్తిమంతుడు గనుక తిరిగి నా కుమారుడు నాకు ఇస్తాడు అని అనుకున్నాడు. హల్లెలూయా. మందిరములో ఒకవేళ సభ జరుగుతుందేమో, నేను ఎప్పుడు ఇన్నిసార్లు ఫోన్ చేయలేదండి అయ్యగారికి, ఇవాళ చేశానండి. మందిరములో సభ ఒకవేళ అక్కడ మందిరంలో పెట్టుంటే, అయ్యా ఒక బోర్డు ఒకటి కొంచెం ఏర్పాటు చేయించండి అని అందామని అనుకున్నాను. కానీ అన్న బయటే సభ అని చెప్పారు కనుక నేను చాలా సంతోషంతో జరుగుతున్న సభలను బట్టి నేను మామూలుగా వచ్చేసానండి. విశ్వాసులైన వారండి, దేవునికి అబ్రహాము దేవునికి అబ్రహాము విశ్వసించి తన ఏకైక కుమారుడైనటువంటి ఇస్సాకుని ఇస్తే, దేవుడు అబ్రహాముకిచ్చింది ఎంత అని అంటే, the seed, the stars, the sand. Seed అంటే విత్తనం. ఆ విత్తనం ఎవరు అంటే యేసు క్రీస్తు ప్రభుల వారికి సాదృశ్యముగా ఉన్నటువంటి ఇస్సాకు. ప్రియులారా, ఇస్సాకును ఇస్సాకును అబ్రహాము దేవునికిస్తే దేవుడు అబ్రహాముకు ఆకాశ నక్షత్రములను, సముద్రము యొక్క ఇసుక రేణువులను, అయ్యన్ని ఇయ్యన్ని, అయితే అయ్యా లేకపోతే ఇయ్యా, ఎలాగండి? అయితే ఆకాశ నక్షత్రములు లేకపోతే సముద్ర ఇసుక రేణువులు అని అనలే. బో ఆకాశ నక్షత్రముల వలెను ఇసుక రేణువుల వలెను అంటే అబ్రహాము విశ్వాసము కలిగి దేవునికిచ్చినది ఒక్కనే అయితే, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని చెప్పిన దేవుడు ఆకాశాన్ని, భూమిని, ఆకాశ నక్షత్రములను, సముద్రము యొక్క ఇసుక రేణువులను దేవుడు తనను నమ్మిన, తనను విశ్వసించిన, తను అడిగినప్పుడు ఇచ్చిన అబ్రహాముకు ఆశీర్వాదకరముగా మలిచివేశాడు ప్రియులారా. అలాంటి వారిని ఏమంటారంటే దాసులు అని అంటారండి. నా దాసుడగు అబ్రహాము అంటే మనము కూడా యేసుక్రీస్తు ప్రభుల వారికి దాసులముగా ఉండాలి అంటే మనలో ఏముండాలి అంటే విశ్వాసము ఉండాలి. ఎలాంటి విశ్వాసము అంటే దేవుడు ఏమి చెబితే అది చేసే అంత విశ్వాసం ఉండాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అబ్రహాము దేవునికి దాసుడు. ఆ మంచి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం, యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం మొదటి వచనం. ఆయ్ నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరుచుకొనిన ఇశ్రాయేలు. ఆ నలభై ఐదవ అధ్యాయం నాలుగవ వచనం కూడా చదువమ్మా. నలభై ఐదవ అధ్యాయం నాలుగవ వచనం. నా సేవకుడైన యాకోబు నిమిత్తము. చాలండి. సేవకుడు, దాసుడు, ఈ రెండు పదాలు పర్యాయ పదాలు ప్రియులారా. ఇప్పుడు యాకోబును కూడా దేవుడు ఏమంటున్నారంటే నా దాసుడు, నా సేవకుడు. యాకోబు అనే మాటకు అర్థం మీకు తెలిసింది చెప్పండి, మోసగాడు. కానీ హీబ్రూ భాషలో మోసగాడని కాదండి, అది ఒక అర్థం మాత్రమే. కానీ మీకు మామూలుగా నేను హీబ్రూ పదాన్ని చెప్తాను. అబిబా అనే పదానికి, హీబ్రూ పదానికి హీల్ అని అర్థం అండి, మడము అని అర్థం అండి యాకోబు అనే మాటకి. అమ్మ కడుపులో ఈయన ఏం చేశాడండి? మడం పట్టుకున్నాడు. తర్వాత ఏం చేశాడంటే దేవుని యొక్క పాదాలు పట్టుకున్నాడు. అందుకని యాకోబుకి ఒక అర్థం ఏంటంటే హీబ్రూ భాష ప్రకారంగా మడము పట్టుకునివాడు. ఆ మడము అనే మాటకు పోరాడువాడు, ఆ మడము అనే మాటకు దేవునిని అనుసరించువాడని అర్థం ప్రియులారా. యాకోబు జీవితంలో ఎంత ప్రార్థనాపరుడంటే ఉన్నవారిని అందరినీ అలా పంపివేసి యబ్బోకు రేవు దగ్గర ఆయన రాత్రంతా కూడా దేవుని సన్నిధిలో ఏం చేశాడమ్మా? ప్రార్థన చేశాడు. ప్రార్థన చేశాడు. ప్రార్థనాపరునిగా ఉన్నాడు.
మనుష్యులను జయించిన వానిగా, దేవునిని కూడా జయించిన వానిగా ఇశ్రాయేలుగా ఉన్నాడు ప్రియులారా. అందుకని యాకోబు దేవునికి సేవకుడు, దేవునికి దాసుడు. అంటే దేవునికి దాసునిగా ఉండాలి అంటే, దేవునికి సేవకునిగా ఉండాలి అంటే అతడు ప్రార్థనాపరుడై ఉండాలి, ప్రార్థనా పటిమ కలిగిన వాడై ఉండాలి, ప్రార్థనా వీరుడై ఉండాలి. ఏమండి, దేవుని సన్నిధిలో ఎవరైతే ప్రార్థనా పరులుగా ఉంటారో వారి విషయములో దేవుడు ఆయన అడిగి ఆయన అడిగితే ఆయన అడిగితే అన్నిటినీ అనుగ్రహించగలిగిన దేవుడు ప్రియులారా. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి, ఒక భక్తుడు అన్నాడండి, God will meet at the level of his need. మనుషునికి ఏ అవసరత ఉంటుందో ఆ అవసరతను దేవుడు ఎవరికి ఎంత అవసరత ఉంటుందో అంత అవసరతను తీర్చగలిగిన వాడు. దేవుడు ఎంతే తీర్చగలడు, దేవుడు ఎంతే బాగు చేయగలడు, దేవుడు ఏళ్ల చేయగలడు, దేవుడు నా అలా కాదండి. నీకెంత అవసరమో at the level of his need, లేదా నీ అవసరత స్థాయి ఎంతో దానిని దేవుడు నీకు అనుగ్రహించగలడు. అడగడానికి నువ్వన్న భయపడాలి తప్ప ఇవ్వడానికి మాత్రం దేవుడు ఎప్పుడు కూడా భయపడడు ప్రియులా. దేవుని ఒక భక్తుడు చెప్పాడు, ఒక మంచి మాట చెప్పాడండి. ఆ మాట ఏంటంటే, ఆ, నీవు దేవుణ్ణి అడిగింది ఈ సృష్టిలో లేకపోతే, నీవు అడిగింది ఈ సృష్టిలో లేకపోతే, అసలు నీకు నాకు తెలిసిన సృష్టి చాలా తక్కువ, అంతే కదండి. మనకు తెలిసిన ప్రపంచం వెరీ లిటిల్. కానీ మనం అడిగింది ఈ సృష్టిలో లేకపోతే దేవుడు నీ కొరకు సృష్టించైనా సరే ఇవ్వగలిగినంత శక్తిమంతుడంట ప్రియులారా. అందుకని అడగడంలో నీవు ధైర్యము కలిగి దేవుణ్ణి అడగొచ్చు, కానది దేవుని మహిమార్థమై ఉండాలి, అది పరిశుద్ధమైనదై ఉండాలి, అది చక్కగా దేవుని కొరకు నమ్మకమైనదిగా ఉంటే దేవుడు తప్పకుండా దాన్ని అనుగ్రహించగలడు. ఈ సమయంలో బిల్లింగ్స్ అనే ఒక భక్తుడు చెప్పిన మాటని నేను ప్రేమతో చెప్తున్నాను. అదేమిటి అంటే, ఆ, ప్రవచనము చెప్పేటప్పుడు అబద్ధపు ప్రవచనం చెప్పొద్దు, నిజమైన ప్రవచనం చెప్పాలి. వీలైనంత వరకు నువ్వు ప్రవచనం చెప్పకుండా ఉండడమే మంచిది. ఎందుకో తెలుసా? నీవు నిజం చెప్పినప్పుడు, నిజమైనటువంటి ప్రవచనం చెప్పినప్పుడు ఎవ్వరూ గుర్తుపెట్టుకోరంటండి. ఒక అబ ఒక అబద్ధపు ప్రవచనం చెబితే అందరూ గుర్తుపెట్టుకుంటారంటండి. ఇది కొంచెం మీకు తక్కువ అర్థమైనట్టుంది అని నాకు అర్థమవుతుంది. ఉదాహరణకి, అమ్మా, నీకు ముందు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, ప్రభు చెప్తున్నాడు నీకు మగబిడ్డ పుడతాడని. ప్రభు నాకు చెప్పాడు నీకు మగబిడ్డ పుడతాడు. రైట్, చాలా బాగా నడుస్తుంది. మూడోసారి కూడా ఆడపిల్లే పుట్టింది. ప్రజలు గుర్తెట్టుకుంటారు, గుర్తెట్టుకోరా? నిజంగా ఈ అమ్మ అన్నట్టు మగపిల్లాడే పుట్టాడు అనుకోండి, ఆల్ పీపుల్ will forget, మర్చిపోతారండి. అయ్యమ్మ ఏదో చెప్పింది, మాతో మగపిల్లాడు పుట్టాడు. మగపిల్లోడు పుడతాడు అనగా ఈవిడికి ఆడపిల్లే పుట్టింది, ఎందుకు వచ్చిన ప్రవచనాలు అని ఎంతమంది గుర్తెట్టుకుంటారు? అందరూ గుర్తెట్టుకుంటారు. ప్రతి బర్త్డేకి గుర్తెట్టుకుంటారు. ఒకవేళ ప్రవచనం చెప్పినవాడు మీ అత్తగారు అనుకోండి, మా అత్తగారు ఇలా చెప్పింది, లేదా మా తోటికోళ్ళు ఇలా చెప్పింది, లేదా పాస్టర్ గారు ఇలా చెప్పారు అని అనరా మీరు? బిల్లింగ్స్ అనే భక్తుడు చెప్తాడు, don't prophesy because if you prophesy in false way all people will, అందరూ కూడా గుర్తుపెట్టుకుంటారంట. అది తప్పు అయితే, అదే రైట్ అనుకోండి అందరూ మర్చిపోతారంటండి. కాబట్టి ఈ మంచి సమయంలో మనము నేర్చుకొనవలసింది, యాకోబు దేవునికి సేవకుడిగా ఉన్నాడు, దాసునిగా ఉన్నాడు. ఎవరు ఉండగలరు అంటే ప్రార్థనా పరులు మాత్రమే, ప్రభువుని అడిగిన వారు మాత్రమే. అది రాత్రైనా పగలైనా ప్రభువు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభువు యొద్ద నుండి పొందుకున్నవారు, ప్రభువు చేత ఆశీర్వదింపబడిన వారు. యాకోబుని దేవుడు బహుగా ఆశీర్వదించాడు ప్రియులారా. అందుకని ఎవరు దేవునికి దాసులుగా ఉండగలరు అంటే ప్రార్థన చేత ఆశీర్వదింపబడిన వారు దేవునికి దాసులుగా ఉంటారు అని ఈ వాక్య భాగం అర్థం చేసుకోవాలి. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం చదువుదామండి. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనం.
ఇశ్రాయేలీయులందరూ నీ ధర్మశాస్త్రమును అతిక్రమించి నీ మాట వినక తిరుగుబాటు చేసి మేము పాపము చేసితిమి గనుక
ఆ ఆయ్ ఆయ్ మేము పాపము చేసితిము గనుక ఆ
నేను శపించెదనని నీవు నీ దాసుడగు మోషే ధర్మశాస్త్రమందు
నీ దాసుడగు మోషే ధర్మశాస్త్రమునందు.
మోషే ధర్మశాస్త్ర ప్రమాణము చేసి ఉన్నట్లు.
చాలండి. మోషే ఎవరంటండి? దేవునికి దాసుడు. చప్పట్లు కొట్టండి ప్రియులారా. మోషే అను మాటకు మరణపు జలముల నుండి బయటికి తీయబడిన వాడు, నైలు నదిలో నుండి తీయబడిన వాడు. నైలు నదిలో మొసళ్లకు నిలయం అనగా మరణపు జలములు, మరణకరమైనటువంటి జంతువులు లేకపోతే ఆ యొక్క మొసళ్ళు ఉన్నటువంటి ఆ ఆ నైలు నదిలో దేవుడే మోషేను కాపాడారు. అలాంటి నీళ్లలో నుండి బయటకు తీయబడిన వాడు మోషే. దేవుడు అంటూ ఉన్నారు అక్కడ, నా దాసుడగు మోషే. మోషే పాపములో నుండి బయటికి తీయబడిన వాడు, దేవునికి దాసుడు. ప్రియులారా, పాపము చేయువాడు పాపమునకు దాసుడు. పాపము చేయువాడు పాపమునకు దాసుడు. ప్రియులారా, మోషే అను మాటకు డ్రాన్ అవుట్, బయటకు తీయబడిన వాడు, నీళ్లలో నుండి బయటకు తీయబడిన వాడు మోషే అయితే, పాపములో నుండి నీవు బయటకు తీయబడితే పరిశుద్ధుడైన దేవునికి నీవు దాసుడవు, దాసురాలవు. కాని పక్షములో నీవు పాపమునికే దాసుడవు, దాసురాలవు. మోషే నా దాసుడైనటువంటి మోషే అంటూ ఉన్నాడు. నువ్వెవరికి దాసుడవు?